నమస్తే ఫ్రెండ్స్, మీ జీవితానికి మీరే డైరెక్టర్ ఎలా అనుకుంటున్నారా? అయితే మన మనసు, విశ్వం, law of attraction వీటి గురించి మీరు తెలుసుకోవాలి. అసలు రహస్యం ఏమిటి? మనలో చాలామందికి ఒక ప్రశ్న వస్తుంటుంది. కొంతమందికి అన్నీ సులభంగా ఎలా కలిసి వస్తాయి? మనం ఎంత కష్టపడ్డా ఎందుకు వెనుకబడిపోతున్నామని. ఈ ప్రశ్నలకు సమాధానం ఒక అద్భుతమైన రహస్యంలో దాగి ఉంది. ఆ రహస్యమే మన మనసు, విశ్వం మరియు law of attraction మధ్య ఉన్న సంబంధం. ఈ మూడింటిని అర్థం చేసుకుంటే మీ జీవితానికి మీరే డైరెక్టర్ కాగలరు.
మొదటిది మనసు. మీ మనసు ఒక శక్తివంతమైన తోట. మీ మనసును ఒక తోటలా ఊహించుకోండి. మీరు రోజూ చేసే ఆలోచనలు ఆ తోటలో వేసే విత్తనాల లాంటివి. మీ అంతర మనసు, సబ్ కాన్షియస్ మైండ్ ఒక సారవంతమైన భూమి. ఆ భూమికి మంచి విత్తనమా చెడు విత్తనమా అనే తేడా తెలియదు. మీరు ఎలాంటి విత్తనాలు వేస్తే అలాంటి పంటనే అది ఇస్తుంది. మీరు రోజూ నా వల్ల కాదు, నాకు అదృష్టం లేదు అని ఆలోచిస్తే మీ జీవితమనే తోటలో అవే ముళ్ల మొక్కలు మొలుస్తాయి. అదే నేను చెయ్యగలను, నేను ఆరోగ్యంగా ఉన్నాను అని ఆలోచిస్తే మీ జీవితం విజయమనే ఫలాలతో నిండిపోతుంది.
రెండవది law of attraction. మీరు అయస్కాంతం లాంటివారు. Law of attraction సూత్రం చాలా సులభం. మీరు ఎలాంటివారో అలాంటి వాటినే ఆకర్షిస్తారు. మీరు ఒక నడిచే అయస్కాంతం లాంటివారు. మీరు లోపల ఎలా ఫీలవుతారో బయట అలాంటి పరిస్థితులనే మీ వైపుకు లాక్కుంటారు. మీరు ఎప్పుడూ డబ్బు లేదని బాధపడుతూ ఉంటే మీరు లేమి అనే ఫీలింగ్ను బయటకు పంపిస్తారు. ఫలితంగా డబ్బును దూరం చేసే పరిస్థితులే మీకు ఎదురవుతాయి. అదే మీ దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బుకు కూడా కృతజ్ఞతతో సంతోషంగా ఫీలైతే మీరు సమృద్ధి అనే ఫీలింగ్ను పంపి మరింత డబ్బును ఆకర్షిస్తారు.
సరే, ఇది ఎలా పనిచేస్తుంది మరి? మూడు సులభమైన స్టెప్స్. మీకు కావలసిన దాన్ని పొందడానికి ఈ మూడు స్టెప్స్ పాటించండి. ఒకటి, అడగండి. మీకు ఏమి కావాలో ఈ విశ్వాన్ని స్పష్టంగా అడగండి. గందరగోళంగా కాకుండా సూటిగా ఉండాలి. ఒక పేపర్ మీద నేను ఈ ఉద్యోగంలో ఆనందంగా పనిచేస్తున్నాను అని వర్తమాన కాలంలో, ప్రెజెంట్ టెన్స్లో రాసుకోండి. రెండు, నమ్మండి. ఇది చాలా ముఖ్యం. మీరు అడిగింది ఇప్పటికే మీ దగ్గర ఉన్నట్లుగా బలంగా నమ్మండి. అలానే ఫీల్ అవ్వండి. ఆ కోరిక తీరితే మీరు ఎంత ఆనందంగా ఉంటారో ఆ ఫీలింగ్ను ఇప్పుడే అనుభవించండి. మూడు, పొందండి. అది ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుందా అని టెన్షన్ పడద్దు. దాని గురించి మరిచిపోయి మీ పనులు మీరు చేసుకోండి. మీ జీవితంలో ఉన్న వాటికి thanks చెప్పండి. కృతజ్ఞత. సరైన సమయంలో మీరు ఊహించని విధంగా అది మీ ముందుకు వస్తుంది. ఇలా చేసేటప్పుడు ఫీలింగ్స్ చాలా ముఖ్యం. మీరే ఒక రేడియో స్టేషన్.
కేవలం ఆలోచించడం మాత్రమే సరిపోదు, దానికి బలమైన ఫీలింగ్ను జోడించాలి. మీరే ఒక రేడియో స్టేషన్ అనుకోండి. మీరు ఆనందం, ప్రేమ, విజయం అనే ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అయితేనే మీ జీవితంలోకి అలాంటి పాటలు, అంటే అనుభవాలు వస్తాయి. మీరు బాధ, భయం అనే ఫ్రీక్వెన్సీలో ఉంటే అవే పాటలు పదే పదే ప్లే అవుతాయి. కాబట్టి మీకు సంతోషాన్ని ఇచ్చే పనులు చేస్తూ మంచి ఫీలింగ్లో ఉండటానికి ప్రయత్నించండి.
యూనివర్స్, విశ్వం ఒక పెద్ద అద్దం. ఈ విశ్వం ఒక పెద్ద అద్దం లాంటిది. మీరు లోపల ఎలా ఉంటే బయట అదే కనిపిస్తుంది. మీరు నవ్వుతూ అద్దం ముందు నిల్చుంటే అద్దంలో నవ్వే ప్రతిబింబం కనిపిస్తుంది. మీరు కోపంగా చూస్తే కోపమే కనిపిస్తుంది. అలాగే మీరు ప్రపంచం మంచిదని నమ్మితే మీకు మంచివాళ్లే తారసపడతారు. ఇంకో ముఖ్యమైన విషయం, విశ్వానికి వద్దు అనే పదం అర్థం కాదు. మీరు నాకు అప్పులు వద్దు అని కోరుకుంటే అది అప్పులు అనే పదం మీద దృష్టి పెట్టి దాన్నే మీకు ఎక్కువ ఇస్తుంది. అందుకే నాకు ఆర్థిక స్వేచ్ఛ కావాలి అని మీకు కావలసిన దాని గురించే ఆలోచించండి.
రోజూ చెయ్యాల్సిన సింపుల్ పనులు. ఈ శక్తిని మీ జీవితంలోకి తీసుకురావడానికి కొన్ని సులభమైన పద్ధతులు. కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. రోజూ పడుకునే ముందు మీకు ఉన్న ఒక ఐదు మంచి విషయాలకు మనస్ఫూర్తిగా thanks చెప్పండి. ఊహించుకోవడం, విజువలైజేషన్. మీ కోరిక తీరినట్లుగా కొన్ని నిమిషాల పాటు కళ్ళు మూసుకొని మనసులో ఊహించుకోవడం. మంచి మాటలు, అఫర్మేషన్స్. నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను ధైర్యవంతుడిని, డబ్బు నా మంచి స్నేహితుడు అని మీతో మీరు రోజూ చెప్పుకోండి.
కేవలం ఆలోచిస్తే సరిపోదు, చర్య కూడా ముఖ్యమే. కేవలం ఇంట్లో కూర్చుని కోరుకుంటే సరిపోదు. law of attraction పనిచేయడం మొదలైనప్పుడు విశ్వం మీకు కొన్ని అవకాశాలను, ఆలోచనలను లేదా దారులను చూపిస్తుంది. మీరు వాటిని గమనించి ధైర్యంగా ముందడుగు వెయ్యాలి. విశ్వం మీకు తలుపు చూపిస్తుంది, కాని తలుపు తీయాల్సింది మీరే. మీ ఆలోచన, మీ నమ్మకం, మీ చర్య ఈ మూడు కలిసినప్పుడే అద్భుతాలు జరుగుతాయి. గుర్తుంచుకోండి, మీ జీవితానికి మీరే శిల్పి. మీ గతం ఎలా ఉన్నా దాన్ని మార్చలేం. కాని మీ భవిష్యత్తు పూర్తిగా మీ చేతుల్లోనే ఉంది. మీ ఆలోచన అనే ఉలితో, మీ నమ్మకం అనే సుత్తితో మీ జీవితమనే శిలను మీకు నచ్చిన అద్భుతమైన శిల్పంగా మార్చుకునే శక్తి మీకే ఉంది. ఈ క్షణం నుండి మీ ఆలోచనను మార్చండి. మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. Thank you universe. మీరు కూడా కామెంట్ రూపంలో విశ్వానికి ధన్యవాదాలు తెలియజేయండి.